భూత వైద్యులను, నాటు వైద్యులను, మూఢనమ్మకాలను నమ్మద్దనే మా ఈ చిన్న ప్రయత్నం. దాంట్లో భాగంగానే ఈ మ్యాజిక్. ఇటు ఇక్కడ నిలబడండి. వాళ్ళు ఏం చేస్తారంటే రకరకాలైనటువంటి యాక్ యాక్టింగ్లు కూడా చేస్తారు. మరి వాళ్ళు ఎలా చేస్తారంటే, అరే బిడ్డ నీకు బాలమ్మ చెప్పుతున్నదిరా, మనిషి కోలైందటరా, నువ్వు నమ్ముతలేవు, నువ్వు నమ్మాలంటే కావాలంటే చెప్పు చూపెడతా చూడు, ఇగో ఈ బట్ట బేలక లెక్క మీ జీవితాలు అవుతున్నాయి, ఏది చేసినన్నా కానీ బంగారం ముడితే మన్ను అవుతుంది, మీరు మన్ను ముట్టిన బంగారం కావాలన్నా మీ రోగాలు పోయి మీరు ఇట్లా నిలబడాలన్నా మీరు తాయితులు కట్టుకోవాలా, మీరు యంత్రాలుగా చేసిన మంత్రాలను నేర్చుకోవాలా, అమాసకు అమాసకు ఒక కళ్ళు అంపర్ దేవాలా, నాలుగు పుల్లు బాటలు దేవాలా, నాలుగు కర్రెకోళ్ళు, రెండు నల్ల మేకలు అమాస అమాసకు తీసుకొచ్చి దయ్యం మారిపోయినాక మూడున్నర తులాల బంగారం పెడితేనే ఆ దయ్యము నీతోనే పోతుందిరా బాలా, లేకపోతే ఆ దయ్యము నీ పెద్ద కొడుకుకు పడుతుంది, నీ పెద్ద బిడ్డకు పడుతుంది, నీ పెళ్ళంకు పడుతుంది, అందరికి పట్టి నీ ఇల్లునే సర్వనాశనం చేస్తుంది, నీ అంశం నిర్వంశం చేస్తుంది రా బాలా అని ఇలా చెప్పి ఇలాంటి కొన్ని చెయ్య.